Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తానండి. అండ్ ముందుగా ఈ రోజు డేట్ వచ్చేసి ముప్పై ఒకటవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ అనంతపురం టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి ఈరోజు ఒక లక్ష ముప్పై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. One lakh thirty thousand plus boxes వచ్చిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ ఆక్షన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.